చెప్పదలుచుకున్నది, మీ మనసులో సందేహాలన్నీ నివృత్తి అయినాయని నేను భావిస్తా ఉన్నా. ఫామ్ నింపినంత మాత్రాన ప్లాట్ వస్తుందనే అపోహను మాత్రం విడనాడండి. మీరు జర్నలిస్ట్ అని మీరు నమ్మినంత కాలం జర్నలిస్టులకి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా చివరి వ్యక్తి వరకు ఇప్పించేటటువంటి విషయంలో Telangana Union of Working Journalist Allam Narayana గారి సారథ్యంలో మీ అందరెంబడి ఉంటాం. తప్పనిసరిగా దాన్ని సాధించుకుంటాం. ప్రధానంగా మన కుత్బుల్లాపూర్ విషయానికి వస్తే దుందిగల్లో ఉండేటటువంటి 10 ఎకరాల స్థలం ఏదైతే మనం అడిగినామో ఆ 10 ఎకరాల స్థలాన్ని మనం మార్క్ చేసుకొని ఉన్నాం. రేపటి నుంచే మళ్ళీ నేను ఈ వేదిక ద్వారా మళ్ళీ చెప్తా ఉన్నా, ఆర్డీఓని కలుస్తాం, కలెక్టర్ని కలుస్తాం, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారి సహకారం తీసుకుంటాం, ఎమ్మెల్సీ గారి సహకారం తీసుకుంటాం. తప్పనిసరిగా మిగతా ప్రాంతాలు ఎలా ఉన్నా కుత్బుల్లాపూర్లో 2 సార్లు తెచ్చామనే విశ్వాసంతో నేను చెప్తా ఉన్నా. మూడోసారి కూడా ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు ఇప్పించే విషయంలో ముందుంటాం. ఫస్ట్ మిమ్మల్ని ఈరోజు ఈ సంఘాన్ని నమ్ముకున్న వ్యక్తులకు నేను ఇంకోటి చెప్తా ఉన్నాను, ఎందుకంటే నమ్మిన వ్యక్తులకు ముందు వరుస ఎక్కడ ప్రయారిటీ అనే విషయంలో మాత్రం మన వాళ్ళకు ఉంటుంది అనేటటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని మరొక్కసారి కల్పిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకేమైనా ఉన్నా కూడా ఎనీ టైం మీరు నేరుగా సంప్రదించవచ్చు. నేను లోకల్గా ఉంటా, ఇక్కడే ఉంటా.
దీని గురించి మాట్లాడు.
ప్రెస్ క్లబ్ విషయాన్ని కూడా చెప్తున్నా.